Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో పంచపాండవులు ఐదుగురు ద్రౌపదితో కలిసి వనవాసానికి బయలుదేరుతారు. అదే సమయంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని అక్కడికి వస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మము ఆది అనంతము సత్యమ సత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం. మహాభారతం, మహాభారతం.
ఆ తరువాత దుర్యోధనుడు శకునితో, మావయ్య, ఇక మన అదృష్టం మారిపోయింది, పాండవుల జెండా దిగిపోయింది, ఇప్పుడు నా మనసులో ఉన్న భయం పూర్తిగా తొలగిపోయింది అని అంటాడు. వెంటనే శకుని, లేదు మేనల్లుడా, భయానికి కారం దూరంగా వెళ్ళినంత మాత్రాన మనసులో ఉన్న భయం తొలగిపోదు. భయానికి కారణం సర్వనాశనమైనప్పుడే నిజానికి మనసులో ఉన్న భయం తొలగిపోతుంది. ఈ కారణంగానే ఈ పాండవుల వెంబడి నేను గుప్తచరులను నియమించి ఉంచాను. ఎప్పటి వరకైతే ఈ పంచపాండవులు జీవించి ఉంటారో అప్పటి వరకు నీ మనసులో ఉన్న భయం తొలగిపోదు అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు నవ్వుతూ పాండవుల జెండాను గాలిలో విసిరివేస్తాడు. దానిని వాసుదేవుడు పట్టుకొని, మనిషి ఏదైనా సంఘటన వల్ల భయపడితే అది పరాజయమే అవుతుంది. అలాగే మనిషి ఏదైనా కోల్పోయినప్పటికీ శాంతంగా స్థిరంగా ఉంటే అది విజయమే అవుతుంది. కాలమే మార్పు తెస్తుంది సుభద్ర, అధర్మం చేసేవారిని దండిస్తుంది, ధర్మధ్వజం రెపరెపలాడుతుంది. అది ఓడిపోయిన యోధుల సంస్థానం కాదు, పాండవుల విజయయాత్రకు ఆరంభం. పదమూడు సంవత్సరాల తపస్సు తర్వాత పాండవులకు తప్పకుండా అంతిమ విజయం లభిస్తుంది అని చెప్పి తన చేతిలో ఉన్న జెండాను గాలిలో ఎగురవేస్తాడు. కొన్ని రోజుల తర్వాత పాండవులంతా ద్రౌపదితో కలిసి అడవుల్లో ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకుంటారు. అప్పుడు నకులుడు, పాంచాలి, నాకు ఆ కుండనివ్వు, నేను వెళ్ళి నీళ్లు తీసుకువస్తాను, ఇక్కడెక్కడో అయినా జలాశయం ఉందేమో అని చెప్పి నీళ్ళను తీసుకురావడానికి వెళ్తాడు. నకులుడు వెళ్ళి చాలాసేపు అయినప్పటికీ రాకపోవడంతో ద్రౌపది, ఆర్యపుత్రుడు నకులు వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదని భయపడుతూ ఉంటుంది. అప్పుడు భీముడు, సహదేవుడు ఇద్దరూ కలిసి నకులుడు ఉన్న ప్రదేశానికి వెళ్తారు. వారు వెళ్ళే సమయానికి నకులుడు శ్వాస ఆడకుండా కింద పడిపోయి ఉంటాడు. కొంత సమయానికి సహదేవుడు కూడా కింద పడిపోతాడు.
ఆ తర్వాత ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. అప్పుడు ద్రౌపది భయపడుతూ చూస్తూ ఉంటుంది. వెంటనే అర్జునుడు, పెద్దన్నయ్య, అక్కడేదో భయానక ఆపద వచ్చినట్లుంది, నేను వెళ్ళి చూస్తాను, పాంచాలి రక్షణకై మీరిక్కడే ఉండండి అని అంటాడు. అప్పుడు ద్రౌపది, మన ముగ్గురం వెళ్ళి చూద్దాం నాదా అని అంటుంది. వెంటనే అర్జునుడు, వద్దు పాంచాలి, అక్కడ ఎటువంటి ఆపద ఉందో మనకు తెలియదు కదా, మీరిక్కడే ఉండడమే మంచిది, నేను వెళ్ళి చూస్తానని తన బాణాన్ని తీసుకొని బయలుదేరుతాడు. అర్జునుడు వెళ్ళే సమయానికి నకులుడు, సహదేవుడు, భీముడు మరణించి ఉంటారు. అర్జునుడు వారి దగ్గర కూర్చొని, వీరికి గాయాలు తగల్లేదు, అలాగే ఎటువంటి విషప్రభావం కూడా కనిపించడం లేదు, తప్పకుండా నా సోదరుల ప్రాణాలను మాయావియే తీస్తుంటాడని చెప్పి తన బాణాన్ని ఎక్కుపెట్టి, నాకు తెలుసు నీకు నా శబ్దం వినిపిస్తుందని, నీవు ఎవరివైనా సరే నా సోదరుల ప్రాణాలను తిరిగి ఇచ్చేయి, లేకపోతే నేను ఈ జలాశయాన్ని ఆవిరి చేస్తాను. నేను పాండుపుత్రుడు అర్జునుడిని నిన్ను హెచ్చరిస్తున్నాను. నీవు ఎవరివైనా సరే, యక్షుడు, కిన్నెరుడు, దానవుడు, మాయావి, పిశాచి, రాక్షసుడైనా సరే నా సోదరుల ప్రాణాలను తిరిగి ఇచ్చేయని అంటాడు. వెంటనే ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దాన్ని విన్న yudhishthir, పాంచాలి, ఎవరైనా మనిషి అయితే భీమార్జులను ఇలా ఇంతసేపు ఎదిరించి నిలబడేవాడు కాదు. నేను వెళ్ళి చూసి వస్తాను, నీవు ఈ బల్లాన్ని తీసుకో, నీవు దీనితో నిన్ను రక్షించుకోగలవు అని బయలుదేరుతూ ఉండగా ద్రౌపది, నేను మీతో వస్తాను నాథా అని అంటుంది. అప్పుడు yudhishthir, వద్దు పాంచాలి, అక్కడ ఆపద ఎటువంటిదో నేను ఊహించలేను అని అంటాడు. వెంటనే ద్రౌపది, మీ ఐదుగురికి ఏదైనా ఆపద సంభవిస్తే అది నాకు కూడా ఆపదే అవుతుంది అని అంటుంది. అప్పుడు yudhishthir, పాంచాలి, వాసుదేవుడు వెలిగించిన న్యాయదివ్వకు అగ్నివి నువ్వే. న్యాయ సంస్థాపన పూర్తి కాకముందే నీ జీవితం ముగిసిపోదు. ఒకవేళ మా సోదరులెవరూ తిరిగి రాకుంటే నీవు వెంటనే ద్వారకకు వెళ్ళు, వాసుదేవుడు నీ కర్తవ్యాన్ని నీకు బోధిస్తాడని చెప్పి బల్లాన్ని ద్రౌపది చేతిలో పెట్టి yudhishthir వారి తమ్ముళ్ళ దగ్గరకు వెళ్తాడు. yudhishthir వెళ్లే సమయానికి భీమార్జున నకుల సహదేవులు చనిపోయి ఉంటారు. yudhishthir వారి పక్కనే కూర్చొని, ఏమిటి మాయా, ఎవరు మీరు? అకారణంగా నా తమ్ముళ్లను ఎందుకు చంపేశారు? మీరెవరో తెలుసుకోకుండా, మీతో యుద్ధం చేయడానికి కారణం తెలుసుకోకుండా నేను మీపై శస్త్రాన్ని ఎత్తలేను. మీరంటే నాకు భయం లేదు. అజ్ఞానంతో నేను మిమ్మల్ని అవమానించలేను. కృపతో దయచేసి నా ముందు ప్రత్యక్షం కండి అని అంటాడు. వెంటనే ఒక భయంకరమైన నవ్వు వినిపిస్తుంది. నేను యక్షుల అధినాయకుడును, ఈ జలాశయానికి ప్రభువును. మీ మనుషులెవరికీ నా జలాశయంలోని నీరు తీసుకెళ్లడానికి అధికారం లేదు. నీ తమ్ముడు నా అనుమతి లేకుండా నా జలాశయం నుండి నీరు తీసుకెళ్లాలని ప్రయత్నించాడు. అందుకే నేను వాడిని వధించాను. పాండుపుత్ర, నీ తమ్ముళ్ళందరూ తలపొగరుతో నన్ను యుద్ధానికి ఆహ్వానించారు. అందుకే నేను వారిని చంపేసి నా అధికారాన్ని, నా సామర్థ్యాన్ని వారికి చవి చూపించాను అని నవ్వుతూ ఉంటాడు.
అప్పుడు yudhishthir, ఈ నీటిని మీరు పుట్టించలేదు, ఈ జలాశయాన్ని మీరు నిర్మించలేదు, మరి దీనిపై మీకు ఎలా అధికారం వస్తుంది యక్షరాజా? నీటిని తీసుకోవడం ఏమీ అపరాధం కాదు. మరి మీరు ఏ కారణంగా మా సోదరులను దండించారు? న్యాయం, ధర్మం వీటిని అనుసరించి మీరు మా తమ్ముళ్ళ ప్రాణాలను తిరిగి ఇచ్చేయండి అని అంటాడు. వెంటనే యక్షుడు, అది అసంభవం. కానీ నువ్వు నేను అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చి నన్ను సంతోషపరిస్తే నీ సోదరుల్లో ఒకరి ప్రాణాలను నేను తిరిగి ఇస్తాను అని అంటాడు. అప్పుడు yudhishthir, నా తమ్ముళ్ళు మరణించిన తర్వాత నేను జీవించి ఉండడం సాధ్యం కాదు యక్షరాజా. కానీ నేను నా నలుగురు తమ్ముళ్లలో ఒకరిని బ్రతికించుకోవాలనుకుంటున్నాను. నా బుద్ధిని ఉపయోగించి మీ మనసును సంతృప్తిపరిచేందుకు ప్రయత్నిస్తాను. మీ ప్రశ్న ఏమిటో అడగండి యక్షరాజా అని అంటాడు. వెంటనే యక్షుడు, చెప్పు, జీవితం అంటే ఏమిటి, మృత్యువంటే ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు yudhishthir, ఇది ఋగ్వేద కథనం యక్షరాజా. పరబ్రహ్మ హృదయంలో సృష్టి చేయాలన్న సంకల్పం కలిగింది ప్రారంభంలో. ఆ సంకల్పం యొక్క కిరణాలు నలుదిశలా వ్యాపించాయి. అవే దిక్కులుగా ఏర్పడ్డాయి. అనేక జీవులు, అనేక పదార్థాలు ఏర్పడ్డాయి పరమాత్మ మనసులో. ప్రతి జీవి, ప్రతి కణము పరమాత్మ స్వరూపమే. అంటే పరమాత్మయే జీవితం. ఎవరి హృదయం దీనిని అర్థం చేసుకుంటుందో వారి మనసులో ఈర్ష్య కానీ కోపం కానీ జన్మించవు. వారు ధర్మ మార్గానే నడుస్తారు, న్యాయాన్ని పాటిస్తారు. ఇదే జీవితానికి అర్థం యక్షరాజా అని చెప్తాడు. వెంటనే యక్షుడు, మరి మృత్యువంటే ఏమిటో చెప్పు యుధిష్ఠిరా అని అంటాడు. అప్పుడు yudhishthir, మనిషికి ప్రేమ, స్వార్థం, కోపం వలన ఇంకొక మనిషితో మానసిక బంధం కలుగుతుంది. ఆ బంధం పేరే మోహం. ఈ మోహం కారణంగానే మనిషి తన శరీరాన్నే జీవితం అనుకుంటారు. ఆ శరీరం నశించడాన్నే మృత్యు అనుకుంటాడు. కానీ సృష్టి యావత్తు పరమాత్మ మనసులోనే ఉద్భవించింది, పరమాత్మ మనసులోనే నశిస్తుంది. ఈ కారణంగానే మృత్యు అంటే కేవలం ఇద్దరు మనుషుల మధ్య దూరం మాత్రమే. ఈ జగత్తు ఉన్నంత వరకు ఏ జీవి అయినా నశించడం సంభవం కాదు. ఇక మృత్యువెలా రాగలదు యక్షరాజా? అంటే ఈ పరమాత్మయే జగత్తు, జగత్తుయే జీవితం. మృత్యు అనేది కేవలం భ్రమ, అది ఒక మాయ మాత్రమే అని అంటాడు. వెంటనే యక్షుడు, అద్భుతం యుధిష్ఠిరా, నా ప్రశ్నకు సంతృప్తికరమైన సమాధానాన్నిచ్చావు. ఈ కారణంగా నీకిచ్చిన మాట ప్రకారం నీ తమ్ముళ్లలో ఒకరిని జీవింపజేస్తాను. కోరుకో, విశ్వంలో అత్యంత బలవంతుడైన వాడిని బ్రతికించమని కోరుకో. భీముడు జీవించి ఉంటే శత్రువుడనేవాడు నీ రాజ్యం వైపు తలెత్తి కూడా చూడడు. సాక్షాత్తు పవనపుత్ర హనుమంతుడే నీ రాజ్యానికి రక్షణగా ఉన్నట్టు అని అంటాడు. అప్పుడు yudhishthir, లేదు యక్షరాజా, మనిషికి అత్యంత ప్రధాన శత్రువు వాని హృదయంలోని దుఃఖమే అంటారు.
నా ముగ్గురు తమ్ముళ్ళు జీవించి ఉండకుంటే భీముడు నా దుఃఖమనే శత్రువు నుండి నన్ను ఎలా రక్షిస్తాడు? నిజానికి భీముడు తన హృదయంలోని దుఃఖంతో దుర్బలుడైపోతాడు అని అంటాడు. వెంటనే యక్షుడు, అయితే అర్జునుడి ప్రాణాలు కోరుకో, లోకంలోనే అత్యుత్తమ ధనుర్ధారి జీవించి ఉంటే ఈ సమస్త లోకాలకు లాభం కలుగుతుంది అని అంటాడు. అప్పుడు yudhishthir, నాకు అర్జునుడి గురించి తెలుసు యక్షరాజా, వీనికి ఈ విషయం తెలిసిందంటే వీని జీవితానికి కారణం తన ముగ్గురు సోదరుల మృత్యువని వీని సాహసం క్షీణించిపోతుంది, వీని శరీరం కంపించిపోతుంది, అలాగే వాని గాండీవం కూడా వారి చేతి నుండి జారిపోతుంది. ఒకవేళ భీముడు అర్జునుడినో ఎవరైనా బ్రతికించమని కోరితే మా అమ్మకు కూడా దుఃఖం కలుగుతుంది అని అంటాడు. వెంటనే యక్షుడు, మీ అమ్మకు తన ఇంకొక కొడుకు జీవించి ఉంటే దుఃఖం కలుగుతుందా? అదేంటి యుధిష్ఠిరా అని అడుగుతాడు. అప్పుడు yudhishthir, మా అమ్మ కన్న కొడుకులలో ఒకరు జీవించే ఉన్నాడు, నేను జీవించే ఉన్నాను యక్షరాజా. అలాగే పాండుమహారాజు రెండో భార్యకి అధికారం ఉంటుంది తన కన్న కొడుకుల్లో ఒకరు జీవించి ఉండాలని. మా అమ్మ కుంతీదేవి కూడా ఇదే ఆశిస్తుంది, నేను కూడా ఇదే ఆశిస్తున్నాను. కావున యక్షరాజా, మీరు నా నలుగురు తమ్ముల్లో ఒకరిని బ్రతికించాలనుకుంటే నా తమ్ముడు నకులుడిని బ్రతికించండి అని అడుగుతాడు. వెంటనే అద్భుతం పుత్ర యుధిష్ఠిర, నేను ప్రసన్నుడనైనాను. నేను యమధర్మరాజును, కుంతికి పాండురాజుకు నా వరప్రసాదం వల్ల జన్మించిన వాడివి నీవు. అంటే నేను నీకు తండ్రి సమానుడని. ఇప్పుడు నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను, నీ తమ్ముళ్లను నేను సజీవులను చేస్తున్నాను అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.